Hi friends, super star fans, Tollywood lovers, ఏం జరగబోతుంది SSMB29 గురించి ఊహించండి. November 16 అది మనల్ని మహేష్ బాబు లుక్తో ఉర్రూతలూగించబోతున్న డేట్. నిజం చెప్పండి, మీకు ఏ ఫీలింగ్ వచ్చింది? బ్రోస్, రాజమౌళి మన సూపర్ స్టార్తో ఏదో కుక్ చేయబోతున్నాడు. టైటిల్ పోకిరి ఇంటర్వెల్ బ్లాక్లా దిమ్మ తిరిగిపోయే మైండ్ బ్లాక్తో అయితే గెస్ చేసి కామెంట్లో చెప్పు. ఆకాశవాణి November 16 హైదరాబాద్లో title reveal, grand event, visuals boom అవ్వబోతుంది. 15 సెకండ్ల టీజర్తో మహేష్ బాబు గ్లోబల్ హీరో లుక్లో ప్రియాంక చోప్రా కూడా ఉంది. హాలీవుడ్ మీట్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ హంగామాతో రచ్చ చేయబోతున్నారు. నవ్వు ముందుకెళ్దాం. ఇది కేవలం హైప్ కాదు, ఫ్యాన్స్ పల్స్ స్టెరాయిడ్ మీద ఉంది. మొదటి ఫ్రంట్ రన్నర్ టైటిల్ గురించి గ్లోబ్ ట్రోటర్. అవును, సెప్టెంబర్లో రాజమౌళి డ్రాప్ చేసి హ్యాష్ ట్యాగ్ నుంచి వచ్చింది. ఊహించండి, మహేష్ బాబు ఇండియానా జోన్స్లోకి లుక్స్లో బ్యాక్ ప్యాక్తో వారణాసి షూట్ నుంచి ఆఫ్రికన్ సఫారీల వరకు రాకెట్లా తిరిగేస్తాడు. Epic adventure plot, global travel, treasure hunt vibes. Rajamouli ఇంతకు ముందెప్పుడు చూడని యాక్షన్తో ఫ్యాన్స్ గ్లోబ్ ట్రాటర్ ఎస్ మహేష్ ప్రపంచాన్ని జయిస్తాడు అంటూ రచ్చ చేస్తున్నారు. కానీ ఆగండి, అందరూ గ్లోబ్ ట్రాటర్ని ఒప్పుకోవడం లేదు. డార్క్ హార్స్గా వారణాసి, నా గుండె దీనికి ఫిదా అయిపోయింది. గంగా హారతి లాంటి ఫీల్ సోషల్ మీడియాలో రచ్చ. క్రిటిక్స్ ఫ్యాన్స్ పేజీలో వారణాసి టైటిల్ కావచ్చు అని కేకలు వేస్తున్నాయి. ఎందుకు వారణాసి? రాజమౌళి రూట్స్తో ఎపిక్ను మిక్స్ చేస్తాడు కదా మహేష్ బాబు ఆధ్యాత్మిక యోధుడిలా. పురాతన గట్ల మీద నీడలతో ఫైట్స్, RRR హిస్టరీని హార్ట్తో మిక్స్ చేసినట్టే ఇది మన సాంప్రదాయానికి రాజమౌళి నీరాజనం కావచ్చు. మనం ఈ హైప్ హార్ట్ బీట్, మీ లైక్స్, షేర్స్, ఇదే నాకు ఫ్యూయల్ లాంటిది. ఇంకా Gen63 అనే టైటిల్ కూడా ఊహిస్తున్నారు fans. Futuristic generation, స్పానిక్ ఎపిక్ మరి ఎలా ఉండబోతుంది? ఈ November 16 వరకు వెయిట్ చేసి చూస్తే మనకు టైటిల్ అయితే రివీల్ అయిపోతుంది. 1963 వైపుతో ఏదో మిస్టరీ ఉంది, అది చూడబోతున్నాం. వీడియో నచ్చితే హైప్ చేసి లైక్ కొట్టు.